హలో అండి, నమస్తే. Welcome back to our channel vedhakshariaashrith. ఈరోజు మా చిట్టి తల్లి అయితే డాన్స్ చేస్తుంది, అర్థమైపోయింది కదా మీకు. అవునండి, గణపయ్య దగ్గర డాన్స్ చేస్తుంది. ఇవాళ 3 సాంగ్స్కి పర్ఫార్మెన్స్ చేసింది. చాలా చాలా బాగా చేసిందండి. తను క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటుంది. ఒక 1.5 మంతే అవుతుంది, కానీ 3 సాంగ్స్ పర్ఫెక్ట్గా నేర్చుకుంది. చాలా బాగా చేసింది. డాన్స్కి రెడీ అవ్వడానికి అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చింది. మంచి జడ అయితే వేసేసుకుంది. ఇంకా నేను అమ్మ కలిసి మంచి జడ అయితే వేసేసాము. తర్వాత ఇంకా తను డ్యాన్స్ చేసిన దగ్గరికి, ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి అక్కడైతే ఇలాగ డ్రెస్ చేంజ్ చేసుకుంది. ఇంకా మేకప్ అయితే చేస్తున్నారు. చాలా అసలు ఇదే ఫస్ట్ టైం తను మేకప్ చేయించుకోవడము, పౌడర్ వేయించుకోవడము, ఇలా బొట్టు పెట్టించుకోవడము, నెయిల్ పాలిష్ అవన్నీ ఇదే ఫస్ట్ టైం అండి. తనకి అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా అప్పుడు తప్పదు కాబట్టి ఇంకా ఏమీ అనలే, అందరు వేసుకుంటున్నారు కాబట్టి. తర్వాత కొంచెం అలవాటు అయిపోయింది తనకి. ఇంకా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చిన్న డ్యాన్స్ చెయ్యమ్మా అంటే ఇలా అయితే ముద్దు ముద్దుగా చేసింది. ఆ తర్వాత కిందకైతే మేము వెళ్ళాము స్టేజ్ దగ్గరికి. వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకా కొద్దిసేపు ఇలా ఆడుకున్నారు. పూజ జరిగింది. పూజ చూసిన తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే సాంగ్స్ ఏమీ పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్స్ స్ట్రైక్స్ వస్తాయి కదా, అందుకని చెప్పేసి. ఒకవేళ మీకేమైనా మా పాప డాన్స్ చూడాలనిపిస్తే నేను ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చానండి డిస్క్రిప్షన్లో, అక్కడ క్లిక్ చేయండి. అక్కడ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ అవుతుంది, అక్కడ చూడండి. చాలా చాలా క్యూట్గా చాలా మంచిగా చేసింది. పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ కానీ ఇంకా ఇలాగ ఏదైనా చేయాలంటే చాలా ఇష్టపడి చేస్తానండి నేనైతే. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు అలా చేయడం వల్ల. అందరి పేరెంట్స్ అంతే కదా అండి. డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు వాళ్ళ టీచర్కి అయితే ఫస్ట్ సన్మానం చేస్తున్నారండి గణపయ్య దగ్గర ఉండేటటువంటి అసోసియేషన్ వాళ్ళు. ఈ టీచర్ అక్కడ 22 ఇయర్స్ నుంచి డాన్స్ నేర్పిస్తున్నారు ఆ ఏరియాలో. మేము చాలా పర్ఫార్మెన్స్ కూడా చూసాము మా స్టేజ్ పైన వేరే పిల్లలతోనే చిన్నప్పటి నుంచి. ఇంకా ఇప్పుడు మా పాప కూడా చేస్తుంది కాబట్టి మాకు చాలా హ్యాపీ అనిపించింది. నా తర్వాత చెల్లికి చాలా ఇష్టము డ్యాన్స్ అంటే. చాలా ఇలా స్టేజెస్ పైన కూడా చిన్నప్పుడు చాలా స్టేజెస్ పైన ప్రోగ్రామ్స్ ఇచ్చింది కూడా స్కూల్ తరపు నుంచి. అలాగా కొద్ది రోజులు నేర్చుకుంది కూడా, ఇంకా తర్వాత కంటిన్యూ చేయలేకపోయాము, అందుకని తను మానేసింది. కానీ తనకి చాలా ఇష్టం ఇప్పటికీ కూడా. అలాగా తినకి కూడా చాలా వచ్చింది అనిపిస్తుంది నాకు డ్యాన్స్ చేసే విధానము అంతా చాలా చక్కగా చేస్తుంది చూడండి. పిల్లలందరూ ఎంత బాగా చేస్తున్నారు కదా అండి. మా చిట్టి తల్లి కూడా బాగా చేస్తుంది. మా చిట్టి తల్లికి అయితే ఒక 1.5 మంత్ అండి. 1.5 మంత్లో అంటే వీక్లీ ఒక 3 టైమ్స్ మాత్రమే డ్యాన్స్ ఉంటుంది. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా చిన్నపిల్లలకైతే కొంచెం ప్రాక్టీస్ చేయాలనిపించి టీచర్కి ఒక 2 సండేస్ పిలిచారు, ఒక 2 అవర్స్ అంతే. కానీ చాలా మంచిగా నేర్చుకుంది అనిపించింది మాకైతే.
ఆ ఉన్న టైంలోనే చాలా యూటిలైజ్ చేసుకుంది తను. అసలు ఇంత కూడా టైం వేస్ట్ చేయలే అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చి కూడా మంచిగా ప్రాక్టీస్ చేసేది. అంటే సాంగ్ ఉంటేనే ప్రాక్టీస్ చేయాలని ఏమీ లేదు తనకి, ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది. ఈవెన్ నేను ఇప్పుడు స్కూల్కి వెళ్ళి ఆటోలో తీసుకొస్తాను కదా తనని, అక్కడ ఆటో దగ్గర నిల్చున్నప్పుడు కూడా ఒక్క సెకండ్, 2-3 సెకండ్స్, 5 సెకండ్స్ అయినా 5 మినిట్స్ అయినా చేస్తూనే ఉంటుంది డ్యాన్స్. అందరు తనని అక్కడ రోడ్డు పైన వెళ్ళేవారు మొత్తం తనని చూస్తుంటారు. అక్కడ ఇంకా రోడ్డు పైన ఎక్కడ వెళ్ళిపోతుంది అని చెప్పేసి నేను ఇలా అడ్డుకోవడము, చేయి పెట్టడము, ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతాయి. నడుస్తుంటే కూడా డ్యాన్స్ చేస్తుంటుంది. ఇంట్లో కూడా వచ్చిందంటే పడుకునేంత వరకు చదువుకోవడము, ఏదైనా ప్రాక్టీస్ చేయడము, లేకపోతే ఏదైనా డ్రాయింగ్ వేయడము, ఇలాగే చేస్తుంటుంది. డ్యాన్స్ ఒక నిమిషము ఆగదు. అలాగే నేను గుర్తించాను తనకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి. స్కూల్ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళక ముందు కూడా తనకి ఏదో ఒకటి ఎగురుతూ ఉండడము, ఇలా క్లాసికల్ డ్యాన్స్ నేను ఎప్పుడైనా కావాలని టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టినప్పుడు కూడా తను అది మొత్తం ఎలా చేస్తున్నారో ఆ వీడియోలో అలాగా ట్రై చేసేదనమాట. ఎలా నేర్చుకున్నావు బెట్ట నువ్వు ఇది అని నేను ఏదైనా స్టెప్ చేసినప్పుడు అడిగితే, నువ్వు చూపించావు కదమ్మా అప్పుడు అనేది తను. ఓకే, తనకి ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి నేను తెలుసుకొని ఇలా అయితే జాయిన్ చేశాను. తను ఏమన్నా నేర్చుకొని తనకి రాని రాకపోయినా తనకి ఇంట్రెస్ట్ ఉంది, జాయిన్ చేద్దాము అని చెప్పేసి నేను అందుకోసమే ఇంకా నేను డ్యాన్స్ క్లాస్లో అయితే జాయిన్ చేశాను. తను చాలా హ్యాపీ, తను మంచిగా నేర్చుకుంటుంది. ఇంకా ఫ్రెండ్స్ అయ్యారు స్కూల్లో, ఇక్కడ మంచిగా ప్రాక్టీస్ అయితే చేస్తుంది. ఎప్పుడు ఏదో ఒకటి ఇంటికి వచ్చిన తర్వాత ఏం చెప్పింది అని ఫస్ట్ స్టార్టింగ్లో అడిగితే చెప్పకపోయేది అనమాట. నమస్కారం ఎలా పెడతారు బెట్ట ఇది అని అడిగితే కూడా చెప్పకపోయేది. ఇప్పుడు ఇంకా నువ్వు అడగకపోయినా తాను అంతటి తాను చేస్తూనే ఉంటుంది అనమాట. అంత ఇష్టమైపోయింది, ఇంకా చాలా ఇష్టమైపోయింది. పిల్లలేమో డ్యాన్స్ చేస్తున్నారు, మీరేమో మాట్లాడుతున్నారు అనుకోకండి. ఒకవేళ చూడాలనుకుంటే విత్ సాంగ్తో ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ క్లిక్ చేసి చూడండి. విత్ సాంగ్ పెట్టాను నేను, 3 సాంగ్స్ చేశాను అనమాట. ఇంకా ఇలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత వచ్చేది నా దగ్గర కూర్చుంది. అక్కడ తన డ్యాన్స్కి సంబంధించిన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అక్కడే కూర్చుంటానని చాలాసేపు కూర్చుంది. ఇంకా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత తను కూడా వచ్చి ఇంక ఇలా కూర్చుంది. ఇంకా అన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయిపోయిన దగ్గర మేమైతే కూర్చొని ఉన్నాము. తర్వాత ఇంకా అంతలో వాళ్ళ ప్రీవియస్ క్లాస్ టీచర్ వచ్చిందనమాట, ప్రీవియస్ స్కూల్ క్లాస్ టీచర్ అనమాట. వచ్చి వేదాక్షరి చాలా బాగా చేసావు నాన్న డ్యాన్స్, అసలు చాలా బాగా చేసిందండి అని చెప్తున్నారు టీచరు. అక్కడ సరౌండింగ్స్లో తెలిసిన వాళ్ళు కూడా చాలా బాగా చేసింది మీ మనవరాలు అని చెప్తున్నారు మా నాన్నకి మా అమ్మకి. ఇప్పుడు చిట్టి తల్లి మాట్లాడుతుంది.
నా పేరు వేదాక్షరి. మా డాడీ పేరు శ్రీధర్. మా మమ్మీ పేరు స్వప్న.
ఏ స్కూల్ మీది?
భాష మిషన్.
గుడ్. టీచర్ వాళ్ళు కొద్దిగా పక్కన జరగండి.
ఓం నమస్తే విశ్వేశ్వర మహాదేవ శుక్లాంబరం కళ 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 నీలకంఠ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మాతృదేవో భవ, పితృదేవో ఆచార్యదేవో భవ. ఓం శాంతి శాంతి శాంతి.
చెప్పడం మర్చిపోయానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you so much అండి.